Hi friend, good morning అండి అందరికీ. బాగున్నారు ఫ్రెండ్స్? నేను కూడా బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉన్నారా? నేను కూడా క్షేమంగా ఉన్నాను కాబట్టి మీ ముందుకు వచ్చాను. సరే ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము చదివి వినిపిస్తాను. మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. మళ్ళీ చదువుతున్నాం ఫ్రెండ్స్. మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును. మంచి వాగ్దానం అయితే చదివేసుకున్నాం కదా ఫ్రెండ్స్. మరి వాగ్దానం చదవని బిడ్డలు అందరూ కూడా వాగ్దానాన్ని చదివి విశ్వసించండి. తప్పకుండా వాగ్దానం ప్రతిరోజు వాగ్దానం చదవండి. దేవునిపై విశ్వాసంతో ఉండండి. దేవునికి మొదటి గడియ ఇవ్వని వాళ్ళు దేవునికి మొదటి గడియ ఇవ్వడానికి ప్రయత్నించండి. దీంతో ఫస్ట్ మనం లేవగానే మన సొంత క్రియలకు కాకుండా స్థానము దేవునికి వాగ్దానం వినడం, దేవుని మాటలు, దేవుని సందేశం వినడం, దేవుని పాటలు స్తుతించి ఆయనను మహిమపరచడం లాంటివి దేవునికి మొదటి గడియ ఇవ్వడము అంటే 24 అవర్స్ కాబట్టి 24 అవర్స్లో ఒక 1 అవర్ దేవునికి ఇచ్చి మనం దేవుని తృప్తిపరచాలని నా ఆలోచన ఫ్రెండ్స్. ఈ ఆలోచన వాళ్ళు ఉంటే చెప్పండి, కామెంట్ చేయండి. దేవుడు మనకు మేలు చేయువాడై ఉన్నాడు. మనం ప్రాణంతో లేకున్నా కూడా మనము జీవంగానే మన ఆత్మ జీవ మార్గంలోనే ఉండాలని యేసయ్య భూమి మీదకి వచ్చి మరణించి తిరిగి లేచినాడు కదా ఫ్రెండ్స్. ఇది దృష్టిలో పెట్టుకోండి ప్రతి ఒక్కరు కూడా. దేవుణ్ణి తెలియని బిడ్డలు, దేవుని తెలిసిన బిడ్డలు అందరూ కూడా నిజమును తెలుసుకోవాలి, నిజమైన క్రీస్తును తెలుసుకోవాలని నేను కోరుతున్నాను ఫ్రెండ్స్. భారతీ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా ధన్యవాదాలు. దేవుడు దీవించాలి, ఆశీర్వదించాలి అందరినీ అని కోరుతున్నాను. మరియు మళ్ళీ ఏంటి అంటే ఈరోజు జన్మించిన పిల్లలకు మనం మన ఛానల్ నుంచి అయితే గాడ్ బ్లెస్ you చెప్దాము. దేవుడు ఆయుష్ను ఆరోగ్యాన్ని ఇవ్వాలి అనేసి కోరుకుందాము. దేవుడు బ్లెస్సింగ్స్ ఆ బిడ్డల పట్ల, ఈ రోజు జన్మించిన బిడ్డల పట్ల ఉంచాలని కోరుకుందాం ఫ్రెండ్స్. మళ్ళీ ఈరోజు బర్త్డే సెలబ్రేషన్స్, మ్యారేజ్ డేస్, ఇంకా అనేకమైన కార్యక్రమాలు ఉన్నాయి కదా మనుషులు మొదలు పెట్టుకునేవి. అంటే గృహాలు కట్టుకోవడం, గృహాలు అమ్ముకోవడం, స్థలాలు కొనడం, స్థలాలు అమ్మడం, కొత్త పనులు స్టార్ట్ చేయడం, ఇలా ఎన్నో ఉన్నాయి కదా. వాళ్ళందరూ కూడా దేవుడు ఆయన కృప, ఆయన సన్నిధి అట్లాంటి వారందరిపైన ఉంచాలని కోరుకుందాము. క్రైస్తవులు అని మాత్రమే కాదు, క్రైస్తవులు కోరుకోవడమే కాదు, దేవుడు అందరూ దేవుడు అనేసి కోరుకుంటారు కదా. మరి నిజమైన దేవుడు యేసయ్య కాబట్టి యేసయ్య మంచిని అనుమతిస్తాడు, చెడుని అనుమతిస్తాడు. ఈ విషయం అయితే అందరికీ తెలుసు. దేవుడు మంచి మంచి పనులకు అనుమతిని ఇస్తాడు. మంచి పనులు, మంచి చెడు రెండు ఉన్నాయి కదా, చీకటి వెలుగు రెండు ఉన్నాయి కదా, అవన్నీ చేసింది యేసయ్య కదా. మరి మంచిని మాత్రమే మనం అనుభవించడానికి లేదు. చెడును కూడా, చెడును దుఃఖమును, చెడు అంటే దుఃఖము, దుఃఖంతో సమానము కదా. మరి దాన్ని కూడా మనం జయించాలి. చెడును అనుమతించడం అంటే దుఃఖమును జయించాలి, చెడును జయించాలి. ఈ విషయం అయితే అందరికీ తెలుసుకోవాలని, తెలిసిన వాళ్ళు, చిన్నపిల్లలు ఉంటారు, తెలియని వాళ్ళు, పెద్దవాళ్ళు అయితే అందరికీ తెలుసు, టీనేజ్ పిల్లల నుంచి అందరికీ తెలుసు కదా. నా వీడియో ఎంతోమంది పెద్దవాళ్ళు చూస్తున్నారో, చిన్నవాళ్ళు చూస్తున్నారో, ఎవరు చూస్తున్నారో తెలియదు ఫ్రెండ్స్. మరి చూసే వాళ్ళందరితో కూడా యేసయ్య మాట్లాడాలని నేనైతే కోరుతున్నాను. అందరినీ కూడా దేవుడు యేసయ్య దర్శించాలి అనేసి అయితే నేను కోరుతున్నాను. నా ఆశని యేసయ్య తీరుస్తాడు. నన్ను బ్రతికించిన యేసయ్య మరి నా ఆశయాన్ని కూడా బ్రతికిస్తాడనే నమ్మకం అయితే నాకు ఉంది ఫ్రెండ్స్. మీలో ఇలాంటి దేవునికి మహిమ కలిగే చిన్న విషయమైన మీలో కూడా కోరిక ఉంటే, ఆశ ఉంటే, దేవుని తృప్తిపరచాలి అనే ఆశ కలిగి ఉన్నట్లయితే దేవుడు మీతో మాట్లాడి మరి ఆయనకి మహిమపరిచే పనులు మీతో జరిపించుకోవాలని, నెరవేర్చుకోవాలని కోరుతున్నాను. సరే ఫ్రెండ్స్, ఈరోజు ప్రేయర్ టాపిక్ చెప్తాను.
ప్రేయర్ టాపిక్ ఏంటి అంటే, మనం బ్లెస్సింగ్స్ కోరుకుంటాం ఇతరుల నుంచి, మనకు తెలిసిన వాళ్ళు కానీ తెలియని వాళ్ళు కానీ ఎవరైనా కానీ మనం బ్లెస్సింగ్స్ అనేది కోరుకుంటాం. ఇది మస్ట్ కదా ఫ్రెండ్స్. మరి బ్లెస్సింగ్స్ అనేవి మంచి వాళ్ళ నుంచే మనం కోరుకుంటామా, చెడ్డ వాళ్ళ నుంచి కోరుకుంటామా? పెళ్ళి కాని వారి నుంచి, పెళ్ళి అయిన వారి నుంచి, దీనులు, దరిద్రులు, అలసిన వాళ్ళు, సొలసిన వాళ్ళు, విరిగి నలిగిన హృదయం గలవాళ్ళు, వ్యభిచారులు, లేమి గలవాళ్ళు, కలిమి గలవాళ్ళు, దొంగతనము చేయువారు, జాలి హృదయములు, అంగహీనులు అంటే హ్యాండిక్యాప్స్, మళ్ళీ వీళ్ళు ఎవ్వరు అని చూడం మనం. బ్లెస్సింగ్స్ కావాలి మనకు ఒకరి నుంచి, వేరే వాళ్ళ నుంచి. మనం బ్లెస్సింగ్స్ అయితే కొనుక్కోలేము కదా ఫ్రెండ్స్, దేన్నైనా కొనుక్కుంటాము. మరి బ్లెస్సింగ్స్ వేరే వాళ్ళ నుంచి కావాలని ఎందుకు అనుకుంటాము? ఎవరికైనా డౌట్ వచ్చిందా ఎప్పుడైనా? మరి డౌట్ వస్తే ఆలోచించండి. బ్లెస్సింగ్స్ అనేవి అందరి నుంచి కోరుకుంటాం మనం. వాళ్ళు ఎట్లా అంటే వాళ్ళు చెడ్డవాళ్ళు, మంచి వాళ్ళు ఇవన్నీ చూడము బ్లెస్సింగ్స్ కావాలన్నప్పుడు కదా. మరి బ్లెస్సింగ్స్ మనం ఎలా కావాలనుకుంటున్నామో దేవుడు కూడా మనల్ని కావాలనుకుంటున్నాడు. తెలుసుకోండి. మనం ఎలాంటి వారమైనా మన కోసం అయితే ప్రాణం పెట్టిండు యేసయ్య. ఇదైతే నిజమే కదా. మనలో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు, దుర్మార్గులు ఉన్నారు, మనుషుల్ని చంపిన వాళ్ళు ఉన్నారు, బ్రతికించిన వాళ్ళు ఉన్నారు, డబ్బులు లేని వాళ్ళు, డబ్బులు ఉన్న వాళ్ళు అందరూ ఉన్నారు. అందరి కోసం అయితే మరణించి లేచిండు కదా, సజీవుడై లేదైతే. కాబట్టి మనం బ్లెస్సింగ్స్ ఎలా కోరుకుంటామో యేసయ్య కూడా మన హృదయాలని, మనది ఎట్టి హృదయమైనా, మనది ఎలాంటి హృదయమైనా యేసయ్య అయితే మనల్ని అయితే కోరుకుంటాడు. ఈ విషయం మర్చిపోకండి. మనం బ్లెస్సింగ్స్ కోరుకోవడం మంచిదే. ఈ లోకంలో మనము కొనలేనిది, అడిగితే తీసుకోలేనిది ఏదైనా ఉంది అంటే అది బ్లెస్సింగ్ మాత్రమే. దేవుని తర్వాత మనము దేవునిలాగా ఎక్స్పెక్ట్ చేసేది ఏదైనా ఉంది అంటే అది ఇతరులు ఇచ్చే బ్లెస్సింగ్స్. ఆలోచించండి, మర్చిపోకండి. ఎవరినైనా మనం బ్లెస్సింగ్ కోరుకోవచ్చు, దీవెనలు.
మనం కూడా ఎవరికైనా బ్లెస్సింగ్ ఇవ్వచ్చు. ఆశీర్వాదం, దీవెనలు అన్న ఆశీర్వాదమైన ఒకటే కదా. మంచి మనసు అయినా, ఎలాంటి మనసు వారైనా అమ్మయ్య వారు నన్ను దీవించారు అనేది చాలా సంతృప్తి అనేది మనకు ఉంటుంది. దీవించబడిన వారికి కూడా ఉంటుంది. అంటే దీవెనలు పొందిన వారికి, దీవించాలి అనుకునే వారికి అందరూ మనస్ఫూర్తిగా దీవిస్తారు కదా. యేసయ్య కూడా మనము నిండు మనసుతో ఆయనను ఆరాధించాలి, ఆయన స్తుతించాలి, ఆయన మందిరానికి వెళ్ళాలి, ఆయనకు ప్రార్థించాలి. మరి మన దేవుడు సజీవుడైన దేవుడు, మాట్లాడువాడు, మనకు సమాధానం ఇచ్చేవాడు కదా. భూమిపై సర్వమును సృజించిన వాడు, సర్వమును, పక్షులను, జంతువులను, మనుషులను, ఇంకా ఆకాశాన్ని, భూమిని, భూమిని, సముద్రాలను అన్నిటిని సృజించింది యేసయ్యనే కదా. కాబట్టి నా ఈరోజు బ్లెస్సింగ్ గురించి టాపిక్, మళ్ళీ అది ఇది చెప్పింది భారతి అనుకోవద్దు. అంటే మరి యేసయ్య గురించి చెప్తున్నాం కాబట్టి అన్నీ యేసయ్య గురించి వచ్చేస్తుంటాయి అట్లా. సో ఫ్రెండ్స్, ఈరోజు ప్రేయర్ టాపిక్ మీకు నచ్చినట్లయితే, నచ్చకపోయినా చెప్పండి. మరి దేవుడు మీ హృదయం అనే ఏమంటారు, హృదయం అనే వస్తువు ఎలా రియాక్ట్ అవుతుందో చూస్తాడు. అది దేవుడు చూస్తాడు. నేను చెప్తున్నప్పుడు మీ హృదయాలు ఎలా రియాక్షన్ ఇస్తుందో అనేది దేవుడు చూస్తాడు. కాబట్టి చెప్తున్నాను, మీకు మంచి అనిపించినా చెడు అనిపించినా చెప్పండి. అది దేవుడికి మహిమ. ఎందుకంటే దేవుడి గురించి నేను చెప్తున్నాను కాబట్టి, జీసస్ గురించి నేను చెప్తున్నాను కాబట్టి, జీసస్ని తెలుసుకోని వాళ్ళు తెలుసుకోవడానికి ట్రై చేయండి. పరలోక రాజ్యములోనికి వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాము, చేయండి అందరూ కూడా. సో ఫ్రెండ్స్, ఈ దినమంతా యేసయ్య మనకు తోడుగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. దేవుడు మనందరికీ ఈ దినం కాచి కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. సరే ఫ్రెండ్స్, మీ భారతీ ఛానల్. బాయ్ అండి.